అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు పదహారవ భాగం. రచయిత జంపాని శివగారు. సంధ్య భయంగా వణుకుతూ ప్లీజ్ అండి, నా దగ్గరికి రాకండి అని అంటుంది. అతను సంధ్య మాటలు పట్టించుకోకుండా తన దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చోబోతుండగా అప్పుడే అక్కడికి విక్రమ్ వచ్చి విసురుగా అతన్ని పక్కకు లాగుతాడు. అతను పడకుండా నిలదొక్కుని విక్రమ్ వైపు కాల్ చేసే చూపులతో చూస్తూ ఉంటాడు. సంధ్య విక్రమ్ రావటం గమనించి విక్రమ్ దగ్గరికి వెళ్ళి విక్రమ్ని హత్తుకొని, సార్ ఇతను ఎవరో నాకు తెలియదు, వచ్చి నా దగ్గర కూర్చుంటున్నాడు, నాకు భయంగా ఉంది అని విక్రమ్ నతుక్కుపోతుంది. విక్రమ్ కోపంగా అతని వైపు తిరిగి చూసి, సత్య ఇంకోసారి మా జోలికి రావద్దు, నీకు ఎన్నిసార్లు చెప్పాలి నా నుంచి దూరంగా ఉండమనని కోపంగా విక్రమ్ అంటుంటే, ఓకే నేను కోపంగానే ఉన్నాను కానీ నీకు ఒక చిన్న గిఫ్ట్ అని సత్య ఎవరికో కాల్ చేస్తాడు. అవతలి వైపు ఉన్న వాళ్ళు ఏం చెప్పారో తెలియదు కానీ ఒక ఈవిల్ స్మైల్తో విక్రమ్ వంక చూస్తాడు. విక్రమ్ సత్య నవ్వుకి అర్థం ఏంటో తెలియక ఇంతకీ ఏ ప్లాన్తో ఇక్కడికి వచ్చావని విక్రమ్ కోపంగా సత్యని అడుగుతాడు. సత్య విక్రమ్ వైపే చూస్తూ, ఎందుకంతలా అరుస్తావు విక్రమ్, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఆగు నీకే తెలుస్తుంది కదా అని అంటూ సత్య అక్కడే ఉన్న సోఫాలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాడు. విక్రమ్కి సత్య ప్రవర్తనలో ఏదో తేడా కనిపించి వీడేదో పెద్ద ప్లాన్తోనే వచ్చినట్టున్నాడు, కానీ దానివల్ల నాకు సంధ్యకి దూరం పెరిగితే మాత్రం వీడి చావు నా చేతుల్లోనే అని అనుకుంటాడు. విక్రమ్ ఆలోచనల మధ్యలో ఉండగానే విక్రమ్ క్యాబిన్ డోర్ ఓపెన్ అవడంతో ముగ్గురు అటువైపు తల తిప్పి చూస్తారు. విక్రమ్ వస్తున్న అమ్మాయి వైపు ఆశ్చర్యంగా చూస్తూ తను ఇక్కడికి ఎలా వచ్చిందని ఆలోచిస్తూ ఉంటాడు. సత్య ఆ అమ్మాయి దగ్గరికి రావడంతో హాయ్ స్వీటీ అని పలకరిస్తాడు. హాయ్ సత్య అని స్వీటీ సత్యని పలకరిస్తుంది. విక్రమ్ మాత్రం స్వీటీ వంక చూస్తూ అలాగే ఉండడంతో సంధ్య వెనక్కి జరుగుతుంది. సంధ్య దూరం జరగడం గమనించిన విక్రమ్ తన భుజం చుట్టూ చేయి వేసి పట్టుకుంటాడు. స్వీటీ విక్రమ్ని చూసి ఆనందంగా విక్రమ్ దగ్గరికి పరుగున వెళ్ళి విక్రమ్ని హత్తుకుంటుంది. సంధ్యకి ఏమీ అర్థం కాక ఆ అమ్మాయికి ఎవరో వచ్చింది విక్రమ్ని హత్తుకోగానే సంధ్యకి ఏడుపు వచ్చి పక్కకి జరుగుతుంది. విక్రమ్కి సంధ్య అలా దూరం జరగటం నచ్చదు. పైగా స్వీటీ సంధ్య ముందే అలా విక్రమ్ని పట్టుకోవడంతో స్వీటీని దూరంగా జరిపి ఎందుకు నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావని విక్రమ్ కోపంగా అంటాడు. విక్రమ్ మాటలకి స్వీటీ నవ్వుతూ, నువ్వెప్పుడూ ఇంతే, నేను నీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా నువ్వు ఇదే మాట ఎందుకు విక్రమ్ అని స్వీటీ అమాయకంగా అడుగుతుంది. స్వీటీ మాటలకి విక్రమ్ అసహ్యంగా అనిపించి ఛీ నన్ను నువ్వు అలా పిలవద్దని చెప్తాడు. విక్రమ్ మాటలకి స్వీటీ నవ్వుకొని ఏమైంది విక్రమ్, నేను ఇలా పిలిస్తే నీకు ఇష్టం కదా అని స్వీటీ ఏదో మాట్లాడబోతూ విక్రమ్ పక్కకే చూస్తుంది. విక్రమ్ పక్క నిలబడిన సంధ్యను చూసి హే విక్రమ్ ఎవరు తను అని అడుగుతుంది. విక్రమ్ సంధ్య భుజం చుట్టూ చేయి వేసి తనని దగ్గర తీసుకొని ఈ అమ్మాయి పేరు సంధ్య, తను నా భార్య, నా ప్రాణం అని చెప్తాడు. విక్రమ్ సంధ్యను అలా దగ్గరికి తీసుకొని నా భార్యని చెప్పడం సంధ్యకి బాగా నచ్చుతుంది. విక్రమ్ సంధ్యని అలా దగ్గరికి తీసుకోవడం నచ్చని స్వీటీ విక్రమ్ సంధ్య వంకే కోపంగా చూస్తూ ఏంటి నువ్వు దీన్ని పెళ్లి చేసుకున్నావా, అసలు అది నీ స్టేటస్సే కాదు, సరే ఎలా సరిపోతుందని అనుకుంటున్నావు అని స్వీటీ కోపంగా అంటుంది. విక్రమ్ కోపంగా చాలు నోర్మి స్వీటీ, ఇంకోసారి నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు, అర్థమవుతుందా నీకు అని స్వీటీ నరుస్తాడు విక్రమ్.
స్వీటీ ఆ మాట అన్నప్పుడే సత్య చేతి పిడికిలి కోపంతో బిగుసుకుపోతుంది. కానీ సత్య స్వీటీని ఏమీ చేయలేక సైలెంట్గా అలాగే చూస్తూ ఉంటాడు. సత్య సైలెంట్గా ఉన్నట్టు మన విక్రమ్ బాబు సైలెంట్గా ఉండడు కదా, అందుకే స్వీటీ చెంప మీద చాచి పెట్టి ఒకటి ఇస్తాడు. స్వీటీ విక్రమ్ కొట్టిన దెబ్బకి కింద పడిపోతున్న దాన్ని సత్య పట్టుకుని స్టైల్గా నిలబెడతాడు. స్వీటీ కోపంగా విక్రమ్ వంక చూస్తూ, చూడు విక్రమ్, ఇక్కడితో నీ పతనం స్టార్ట్. నువ్వు ఎప్పుడైతే నన్ను కాదు అని దీన్ని పెళ్లి చేసుకున్నావో అప్పుడే నిన్ను ఎలా నాశనం చెయ్యాలో నాకు బాగా తెలుసని విక్రమ్కి వార్నింగ్ ఇస్తుంది. విక్రమ్ ఏమాత్రం స్వీటీ మాటలేం పట్టించుకున్నట్టుగా సంధ్యని దగ్గరికి తీసుకొని మనం ఇంటికి వెళ్దామా అని అడుగుతాడు. సంధ్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా విక్రమ్ అని అలాగే చూస్తూ ఉంటుంది. సంధ్య విక్రమ్ని చూడడం గమనించిన స్వీటీ, ఏయ్ ఎందుకే అలా చూస్తున్నావు అని అరుస్తుంది. స్వీటీ ఎప్పుడైతే సంధ్యని అలా పిలుస్తోందో ఆ పిలుపు విన్న విక్రమ్ స్వీటీకి బుద్ధి రావాలని సంధ్యని తన దగ్గరికి లాక్కొని సత్య స్వీటీ చూస్తుండగానే విక్రమ్ సంధ్య పెదవులు అందుకొని ముద్దు పెడుతూ ఉంటాడు. సంధ్యకి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ విక్రమ్ వాళ్ళ ముందు అలా చేయడం తనకి కొంచెం సిగ్గుగా అనిపించి దూరం జరుగుతూ ఉంటే విక్రమ్ తనని దూరం జరగనివ్వకుండా తనలోకి ఇంకా అదుముకుంటూ తన కౌగిలిని బిగుస్తూ ఇంకా తనని వదలకుండా కిస్ చేస్తూ ఉంటాడు. స్వీటీ కోపంగా విక్రమ్ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా సత్య తన చేయి పట్టి ఆపేస్తాడు. స్వీటీ సత్య వైపు తిరిగి, నువ్వేం చేస్తున్నావు, వదులు నా చెయ్యి అని సత్య చేయి వదిలించుకోబోతూ ఉంటే సత్య కోపంగా ముందిక్కడి నుంచి పద అని స్వీటీ చేయి పట్టుకొని లాక్కొని వెళ్తాడు. కానీ స్వీటీ రాకుండా నేను రాను, నువ్వు వెళ్ళిక్కడి నుంచి అని సత్య చేయి విదిలించుకొని విక్రమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా అప్పుడే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ మేనేజర్ లోపలికి వస్తాడు. మేనేజర్ రావడం చూసిన విక్రమ్ సంధ్యని దూరం జరిపి నుంచొని వాళ్ళతో మాట్లాడుతున్నట్టుగా నిలబడి ఉంటాడు. మేనేజర్ విక్రమ్ వాళ్ళ దగ్గరికి వచ్చి, సార్ మీటింగ్ టైం అవుతోంది, మీరు వస్తారా, మీటింగ్ స్టార్ట్ చేద్దామని మేనేజర్ అడగడంతో వస్తాను మీరు వెళ్ళండి అని విక్రమ్ చెప్పేసి మేనేజర్ని అక్కడి నుంచి పంపించేస్తారు. స్వీటీ కోపంగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి అతని కాలర్ పట్టుకొని, మీకెంత ధైర్యం ఉంటే నా ముందే దీన్ని ముద్దు పెడతావని చిరాగ్గా సంధ్యని చూస్తూ అంటుంది. విక్రమ్ ఆ మాట కోపంగా, నా భార్యని ఇంకొక మాట అన్నావంటే ఏం చేస్తానో కూడా నాకు తెలియదని విక్రమ్ చేతి పిడికిలి బిగించి ఉండడంతో సంధ్యకి ఈసారి బాగా కోపం వచ్చి వీటిని దూరం జరిపి తన చెంప మీద ఈడ్చిపెట్టి కొడుతుంది. సంధ్య అలా రియాక్ట్ అవుతుందని ఊహించని విక్రమ్ కూడా షాకింగ్గా సంధ్య వైపే చూస్తూ ఉంటాడు. సంధ్య కోపంగా స్వీటీని, ఏయ్ ఇంకోసారి మా ఆయన వైపు కన్నెత్తి చూసినా నేను ఊరుకోను, అయినా అసలు ఏమనుకుంటున్నావే నువ్వు, మాకు పెళ్ళయింది, నాకు భార్య ఉంది అని మా ఆయన చెప్తున్నా ఓ తెగ మా ఆయన మీద పడిపోతున్నావు, దూరంగా ఉండు ఆయనకి అని అంటూ సంధ్య వార్నింగ్ ఇస్తుంది స్వీటీకి. సంధ్య విసురుగా స్వీటీని ఒక తోపు తోసి అక్కడి నుంచి విక్రమ్ చేయి పట్టుకొని మీటింగ్ రూమ్లోకి వెళ్తుంది. విక్రమ్ సైలెంట్గా సంధ్యని అలాగే చూస్తూ ఫాలో అవుతూ, ఏంటి దీనిలో ఇంత ఫైర్ కూడా ఉందా, బాగుంది ఇది కూడా కోపంలో అని అనుకుంటూ ఉంటాడు. సత్య వెళ్తున్న సంధ్య వైపే కోరికగా చూస్తూ తన పక్కన సోఫాలో పడి ఉన్న స్వీటీని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్తున్న సంధ్యని చూస్తూ అలాగే నిలబడిపోతాడు. స్వీటీ కోపంగా దగ్గరికి వచ్చి సత్య చెంప మీద ఒక్కటి పీకుతుంది. సత్య అప్పటికి కానీ ఈ లోకంలోకి రాడు. సత్య చెంప మీద చేయి వేసుకొని ఎందుకు కొట్టావని సీరియస్గా స్వీటీ వైపే చూస్తూ అడుగుతాడు. కొట్టక ఏం చేయమంటావు, అది నన్ను కొట్టి వెళ్తుంటే నువ్వు దానికి లైన్ వేస్తున్నావా అని స్వీటీ అంటుంటే సత్య కోపంగా ఇంకోసారి నా సంధ్య గురించి ఏమైనా మాట్లాడావో నీ తోలు తీస్తా అని సత్య కూడా వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి మీటింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. స్వీటీ కోపంగా పళ్ళు నూరుతూ చూస్తాన్రా మీ అందరంతూ ఎలా తేల్చాలో నాకు బాగా తెలుసని అనుకుంటూ ఎవరికో కాల్ చేసి తను కూడా మీటింగ్ రూమ్లోకి వెళ్తుంది. సంధ్య విక్రమ్ మీటింగ్ రూమ్లోకి వెళ్ళి కూర్చునేటప్పటికే అందరూ వచ్చి ఉండడంతో సత్య స్వీటీ కూడా మీటింగ్ రూమ్లోకి వచ్చి కూర్చొని మీటింగ్ని స్టార్ట్ చేస్తారు. అందరూ మీటింగ్ గురించే మాట్లాడుకొని ప్రాజెక్ట్ ఎవరి కంపెనీకి ఇవ్వాలా అని చర్చించుకుంటూ తీరా ఆ ప్రాజెక్ట్ విక్రమ్ కంపెనీకే రావడంతో అందరూ విక్రమ్కి కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సంధ్యకి అతను కాల్ చేసి ఫైల్ గురించి చెప్పిన మ్యాటర్ తను మర్చిపోతుంది. స్వీటీ గొడవలో పడి విక్రమ్ మీటింగ్ అయిపోయాక సంధ్య ఇంటికి వెళ్దామా, ప్రాజెక్ట్ మనకే వచ్చిందని చెప్తాడు. అప్పటికి కానీ సంధ్యకి సంధ్యకి అతను కాల్ చేసి ఫైల్ తీసుకొచ్చి మాకు అప్పగించని చెప్పిన విషయం గుర్తురాదు. సంధ్యకి బాగా తలనొప్పిగా అనిపించి నేను ఎలా ఈ విషయం మర్చిపోయానని అనుకుంటూ తల పట్టుకొని కూర్చుంటుంది. విక్రమ్ సంధ్య అలా తల పట్టుకోవడం గమనించి ఏమైంది, మళ్ళీ తలనొప్పి ఏమైనా వచ్చిందా అని విక్రమ్ ఫాస్ట్గా సంధ్య దగ్గరికి వెళ్ళి ఏమైంది సంధ్య, నీకు తలనొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్దామా అని విక్రమ్ లాలనగా అడుగుతాడు. సంధ్య లేదు సార్, నాకు బాగానే ఉంది, ఇంటికి వెళ్దామా అని అడుగుతుంది సంధ్య. సరే పద అని సంధ్యని తీసుకొని ఇంటికి స్టార్ట్ అవుతాడు విక్రమ్. స్వీటీ వాళ్ళు విక్రమ్ వాళ్ళని చూస్తూ అలాగే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విక్రమ్ వాళ్ళు ఇంటికి చేరుకున్న తర్వాత సంధ్యని రూమ్లోకి తీసుకొని వెళ్ళి పడుకోబెట్టి నువ్వు రూమ్లోనే ఉండు, నాకు కొంచెం వర్క్ ఉంది, అది చూసుకొని నేను మళ్ళీ వచ్చేస్తాను అని అంటూ చెప్పేసి విక్రమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అతను సంధ్యకి మళ్ళీ కాల్ చేస్తాడు. ఇంతకీ మన కిరణ్ నిత్యల పరిస్థితి ఏంటో ఒక్కసారి ఒక్కసారి తెలుసుకుందాం పదండి. కిరణ్ నిత్యని ఎవరు లేని ఒక లోన్లీ ప్లేస్కి తీసుకొని వెళ్తాడు. అక్కడ కారు ఆపి నిత్య దిగు అని అంటే నిత్య కోపంగా కార్ దిగి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చావు అని అడుగుతుంది. కిరణ్ తన జేబులో ఉన్న ఒక రింగ్ బాక్స్ తీసుకొని నిత్య ముందు మోకాల మీద కూర్చొని నిత్యకి ఆ బాక్స్ ఓపెన్ చేసి I love you నిత్య అని ప్రపోజ్ చేస్తాడు. నిత్య అది చూసి ఎగ్జైట్ అవుతూ అయినా అది బయటకు కనిపించకుండా అవునా, నిజమా, ఇదెప్పటి నుంచో అని వెటకారంగా అడుగుతుంది. కిరణ్ పైకి లేచి రింగ్ తీసుకొని నిత్య వేలికి తొడుగుతాడు. నిత్య వేలు ఎంత లాక్కుందామని ట్రై చేసినా కిరణ్ వదలకుండా నిత్య వేలికి రింగ్ పెట్టేసి ఇప్పుడు నేను పెట్టేది శ్రద్ధగా విను, నేనేం చెప్పినా అది విక్రమ్ సంధ్య ఇద్దరి జీవితానికి సంబంధించింది, అర్థమవుతుందా అని కిరణ్ చెప్తాడు. నిత్య కోపంగా కిరణ్ వంక చూసి ఏంటి నిన్నటి నుంచి చూస్తున్నా వాళ్ళ జీవితం గురించి ఏదో చెప్తాను ఏదో చెప్తానంటున్నావు, ఏంటసలు ఏం జరిగింది వాళ్ళ జీవితంలో? అసలు సంధ్య ఎవరు? మా అన్నయ్య ఎందుకు సంధ్య వదిన్ని పెళ్లి చేసుకున్నాడో చెప్పు అని నిత్య సీరియస్గా అడుగుతుంది. అసలు తను ఎవరు? అన్నయ్య వదిన లేకపోతే ఉండలేనంతగా తను ఏం చేసిందో చెప్పు. అసలు మా జీవితాల్లోకి తను వచ్చింది ఎందుకు అని నిత్య కిరణ్ మీద ఉన్న కోపంతో కోపంగా అడుగుతూనే ఉంటుంది. సరే చెప్తాను విను అని అంటూ కిరణ్ నిత్యకి విక్రమ్ సంధ్యల గురించి అంతా కూడా ఏదో చెప్తాడు. అది విన్న నిత్య ఆశ్చర్యంగా అలాగే బిగుసుకుపోయి ఉంటుంది. కిరణ్ సంధ్య గురించి తెలుసుకుందంతా నిత్యకి చెప్తాడు. అది విన్న నిత్య నిజంగా వదిన జీవితంలో ఇంత జరిగిందా? అయినా వదిన వాళ్ళని ఎందుకు ఎదిరించలేదు అని అడుగుతుంది. ఏమో నిత్య, ఆ విషయం నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఈ విషయం నాకు ఎలా తెలిసిందంటే సంధ్య ఒక ఫోర్ డేస్ బ్యాక్ కనిపించలేదు కదా, అప్పుడు తన గురించి నేను వాళ్ళ ఊర్లో ఎంక్వైరీ చేశాను. ఇంకా తన గురించి తెలుసుకున్నాను. ఈ విషయం విక్రమ్కి చెప్తామంటే విక్రమ్ సంధ్య పాస్ట్ గురించి నాకు అనవసరం అని చెప్తున్నాడు. కానీ వాడికి అర్థం కావట్లేదు తన పాస్ట్ వల్లే తన ఫ్యూచర్ ప్రజెంట్ అన్నీ ఆధారపడి ఉన్నాయని కిరణ్ అంటాడు. కిరణ్ నిత్యకి సంధ్య గురించి ఏం చెప్పాడో ఇంకా కొన్ని పార్ట్స్ తర్వాత మీకే తెలుస్తుంది. అది సరే వదిన గురించి ఓకే, మరి అన్నయ్య గురించి? అన్నయ్య గురించి నాకేం చెప్పట్లేదు ఎందుకు? అన్నయ్య నన్ను ఎందుకు దూరం పెడుతున్నాడు? ఆ విషయం గురించి ఇప్పటికైనా చెప్తావా లేకపోతే లేదా అని నిత్య కిరణ్ని చూస్తూ అడుగుతూ ఉంది. మీ చిన్నతనం అప్పుడు ఏం జరిగిందో నాకు తెలియదు నిత్య, కానీ నేను వాడిని కలిసినప్పటి నుంచి, అంటే మా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి నీకు తెలుసు కదా, మేము టెన్ ఇయర్స్ అప్పటి నుంచే ఇద్దరము మంచి ఫ్రెండ్స్ అని. అప్పటి నుంచే వాడు ఏదో తెలుసుకోవడానికే ట్రై చేస్తూనే ఉన్నాను. కానీ మేము చేసే ఈ పని వల్ల మీకు ఎలాంటి ప్రాబ్లం రాకూడదని మీకు ఇంతకాలం చెప్పలేదు, అంతే తప్ప నిన్ను దూరం పెట్టాలనైతే కాదురా అని కిరణ్ చెప్తాడు. నువ్వు నాకు సోది చెప్పకుండా కరెక్ట్ పాయింట్కి రా, అన్నయ్య నన్ను అసలు ఎందుకు దూరం పెడుతున్నాడని నిత్య అడుగుతుంది. కిరణ్ ఓకే చెప్తాను, నువ్వు కోపం తెచ్చుకోకు. మీ అన్నయ్య ఒక సిఐడి ఆఫీసర్, కానీ తను ఒక మాఫియా డాన్ లాగా అలాగే డ్రగ్స్ డీల్ ఇంకా ఎన్నెన్నో ఇల్లీగల్ బిజినెస్లు చేస్తున్నాడని కిరణ్ చెప్తున్నాడు. నిత్య అసహనంగా నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదు, అన్నయ్య సిఐడి ఆఫీసర్ ఏంటి, మళ్ళీ మాఫియా డాన్ ఏంటి, తను డ్రగ్స్ డీలింగ్ చేయడం ఏంటి అని నిత్య అడుగుతుంది. నీకు అవన్నీ తెలియడానికి కొంచెం టైం పడుతుంది నిత్య, అప్పటి వరకు వెయిట్ చేయి. కానీ మీ అన్నయ్య చేసే పని వాళ్ళని ప్రాణానికి ప్రమాదం అని నిన్ను దూరం పెడుతున్నాడు, అంతే తప్ప నువ్వంటే తనకి ఇష్టం లేక కాదు. నువ్వన్నా సంధ్య అన్నా వాడికి ప్రాణం నిత్య, అనుక్షణం వాడు మీ గురించి ఆలోచిస్తున్నాడు. మీరు ఎక్కడికన్నా వెళ్తే అక్కడ మీ వెనుక బాడీ గార్డ్స్ ఫాలో అవుతూ ఉంటారని కిరణ్ చెప్తాడు. నిత్య నిజమా, ఇదంతా నేను నమ్మేలా ఉన్నదా అన్నట్టు కిరణ్ వైపు చూడటంతో కిరణ్ చిన్నగా నవ్వి, నీకు నమ్మకం కలగట్లేదు కదా, సరే ఇప్పుడే నేను నీకు నిరూపించినా అని అడుగుతాడు కిరణ్. నిత్య ఎలా నిరూపిస్తావు అసలు, ఇది నిజమైతేనే కదా నువ్వు చెప్పేది.
నిరూపించడానికి అని నిత్య ఏదో చెప్తూ ఉండగా నిత్య నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు ఒకసారి పరీక్షగా నీ చుట్టూ చూస్తూ ఉండు, బ్లాక్ సూట్స్ వేసుకొని మనకి దూరంగా ఉంటారు కార్స్లో అని అన్నీ ఒక పక్కన పెట్టి వాళ్ళు మాత్రం ఏమీ తెలియనట్టుంటారు గమనించని నిత్యకు చెప్తాడు. నిత్య చుట్టూ చూస్తూ దూరంగా ఉన్న గార్డ్స్ వైపు చూసి ఆశ్చర్యంగా నిజమా అన్నట్టు కిరణ్ వైపే చూస్తుంది. కిరణ్ కళ్ళార్పుతూ నిజమే అన్నట్టు చెప్తాడు. మరి అన్నయ్య సిఐడి ఆఫీసర్, మరి నువ్వు అని అంటుంటే నేను కూడా అని కిరణ్ చెప్తాడు. నిత్య ఆశ్చర్యంలో ఉండగానే కిరణ్ ఇప్పటి వరకు తెలుసుకున్న చాలు కానీ ఇంకా పద, ఇప్పటికైనా నీ అమెరికా ప్రయాణం ఆపుకో అని కిరణ్ చెప్పడంతో అయితే నువ్వు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నావా అని సంతోషంగా అడుగుతుంది. హారా నిజంగా నువ్వంటే నాకు చాలా ఇష్టం అని కిరణ్ చెప్పడంతో సరే అయితే అని కిరణ్ కూర్చోబెడుతూ చుట్టూ ఒకసారి చూసి ఎవరు వాళ్ళని గమనించట్లేదు అని తనని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. సంధ్య తన రూమ్లోకి వెళ్ళడమే వాళ్ళ నుంచి కాల్ రావడంతో కాల్ లిఫ్ట్ చేసి హలో అని అంటుంది. ఏంటి సంధ్య చెప్పిన పని చేయలేదు, మా మాట అంటే నీకు అసలు అంత లెక్క లేకుండా అయిపోయిందా, లేకపోతే మేమేమీ చేయలేమని అనుకుంటున్నావా అని అవతల వైపు ఉన్న వ్యక్తి సీరియస్గా మాట్లాడుతూ ఉంటే సంధ్యకి భయంగా అనిపించి ప్లీజ్ సార్ నాకు ఆ విషయం గుర్తులేదు, నేను మర్చిపోయానని సంధ్య చెప్తుంది. ఏంటి మర్చిపోయావా అంటే నీకు ఈ మధ్య విక్రమ్ దగ్గరికి వెళ్ళేసరికి మతిమరుపు కూడా వచ్చిందా, ఓకే మర్చిపో, ఇక నుండి విక్రమ్ని కూడా నువ్వు మర్చిపో అని అతను చెప్పడంతో సార్ ప్లీజ్ మీరు వాళ్ళని ఏం చేయకండి, మీరేం చెప్తే అదే చేస్తానని సంధ్య ఏడుస్తూ అడుగుతుంది. సరే ఈసారికి నేను వదిలేస్తున్నాను సంధ్య, కానీ సమయం వచ్చినప్పుడు మాత్రం నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాలి, కాదని నువ్వు నీకు నచ్చింది చేస్తే మాత్రం ఈసారి పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని అతను కాల్ కట్ చేస్తాడు. అతను కాల్ కట్ చేసి ఒక రూమ్లోకి వెళ్తాడు. ఆ రూమ్లో ఒక చైర్లో కూర్చొని వైన్ గ్లాస్ తిప్పుతూ ఏంటి ఏమంటుంది అని అంటూ గంభీరమైన స్వరంతో ఒక అతను అడుగుతాడు. అదే సార్ ఆ అమ్మాయి తన ఫైల్ మర్చిపోయానని చెప్తాను సార్ అని అతను చెప్పడంతో వాట్ అని అరుస్తూ ఎదురుగా ఉన్న ఆ వ్యక్తిని చాచి చెంప మీద ఒకటిస్తాడు. అప్పుడే ఆ రూమ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఒక పెద్ద ఆయన కృష్ణ అని అరవడంతో కృష్ణ కోపంగా ఆయన వంక చూసి అంతా నీ వల్లే, అప్పుడు ఆ విక్రమ్ గారిని చంపేసి ఉంటే మనకింత కష్టం ఉండేది కాదు కదా అని కృష్ణ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఆ పెద్ద ఆయన పేరు ధీరజ్. కింద పడిన వ్యక్తిని పైకి లేచి ఒకసారి నేను వెళ్ళి వస్తాను అని చెప్తాడు. కథ ఇంకా ఉంది. మరి ఈ కృష్ణ ఎవరు, ధీరజ్ ఎవరు, కృష్ణకి విక్రమ్ మీద అంత పగ ఎందుకు, మరి సంధ్యని ఎందుకు ఇతను ట్రాప్ చేశాడు? నిత్య తన అన్న కిరణ్ ఇద్దరు పోలీస్ ఆఫీసర్లను తెలుసుకొని మరి హ్యాపీగా ఫీల్ అయిందా? మరి వీళ్ళు సిఐడి ఆఫీసర్లు అయితే మాఫియా డాన్ లాగా ఎందుకు కొనసాగుతున్నారు? అసలు సంధ్య విక్రమ్ల జీవితంలో ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.